పులి బజార్ రెడ్డి. నాకు 45 సంవత్సరాలు సార్. నేను పుట్టినప్పటి నుంచి కూడా బొద్దికూరపాడు గ్రామంలోనే ఉంటున్నాను. 1994లోనే మన బూచేపల్లి సుబ్బారెడ్డి గారు రాజకీయంలోకి రాకముందే నేను 10వ తరగతి చదివేటప్పుడు మన బిల్డింగ్లు కూడా లేక, సరిగా వసతులు లేక పడిపోయి ఉంటే, పక్కన గ్రామ 10వ తరగతి రేకుల షెడ్లో చదువుకుంటుంటే ఆ రోజే బూచేపల్లి సుబ్బారెడ్డి గారు తన సొంత ఖర్చులతోటి, సొంత నిధులతోటి 2 రూములు స్లాబ్లు వేయించిన ఘనత మన సుబ్బారెడ్డి గారు సార్. అదేగాక 2004లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా రాజంపల్లి గ్రామం నుంచి గంగవరం గ్రామం దాకా తారు రోడ్డు వేసిన ఘనత కూడా, మొదటగా ఊరు ఘనత కూడా మన బూచేపల్లి సుబ్బారెడ్డి గారు సార్. ఆ రోడ్ల మీదనే ఇప్పుడు కూడా మేము నడుస్తూనే ఉన్నాం. ఇకపోతే ఇంకా గ్రామంలో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి సార్. స్కూల్లో ఇది మన స్టేజ్ కూడా ఈ మధ్య కాలంలో ఆయన సొంత నిధులతోటి 10 లక్షల రూపాయల ఖర్చుతోటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారే చేపించారు సార్. ఇంకా చాలా అభివృద్ధి పనులు ఊర్లో కూడా బీసీ కాలనీలో సైడ్ కాలువలు, కోనేరు ప్రహరీ, కోనేరు ఇంతకుముందు పూడిక తీయక ప్రహరీ లేక మందుబాబులు దాని మీద కూర్చొని సీసాలు కూడా దాంట్లో వేసి గలీజుగా ఉండేది. ఇప్పుడు అది అట్లా కాకుండా ప్రహరీ కట్టిస్తూ, ప్రహరీ చుట్టూరు ప్రహరీ కట్టించి నీట్గా బ్రహ్మాండంగా చేపించారు. శ్మశాన వాటిక చాలా మట్టితోలి బాగా చేపించారు. నాడు నేడు కింద ఇంతకు ముందు ఉన్న స్కూల్ కంటే మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక కొత్త బిల్డింగ్ల నిర్మాణం కానీ, తరగతి గదుల్లో ఫ్యాన్స్ కానీ, వాళ్ళు కూర్చోవడానికి ఫర్నిచర్ కానీ, ఇకపోతే బాత్రూమ్స్ కానీ, వికలాంగులకు కానీ, మా వాళ్ళందరికీ బాత్రూమ్స్ కానీ, ఇకపోతే ఇంగ్లీష్ మీడియం టీచింగ్ కానీ, విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియంలో బోధించే ఉపాధ్యాయులు కానీ అందరూ అందుబాటులోకి వచ్చారు. ఇకపోతే మా వాడు ఇక్కడే 9వ తరగతి చదువుతున్నాడు. ఈ అప్పటికి ఇప్పటికి తేడా వాడిని అడిగినా మనకి చెప్తాడు. ఇప్పుడు వాళ్ళకి యూనిఫామ్ కానీ, బుక్స్ కానీ, సాక్స్ కానీ ఇంతకుముందు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. దానికి తోడు జగనన్న గోరుముద్ద కానీ కాస్ట్లీగా మంచి నాణ్యమైనటువంటి పౌష్టికాహారం అందించడం కానీ నాడు నేడులో ప్రోగ్రాంలో జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి గ్రామ రూపురేఖలు మార్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. సుమారు మన సచివాలయంలో మన కళ్ళ ఎదుటే మన పిల్లలే ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవని బాబు ఏడుస్తూ ఉంటే మన కళ్ళ ఎదుటే కనీసం 10-15 మంది మన సచివాలయంలో ఉద్యోగాలు చేస్తూ మన పిల్లలు కనిపిస్తున్నారు. మా గ్రామంలో ఉన్న వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు సచివాలయంలో, వాలంటీర్లు 19 మంది ఉన్నారు సార్. 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేశారు. ఈ 5 సంవత్సరాలలో మా ఊర్లో 3000 మంది జనాభా ఉన్నారు. 3000 మంది జనాభాలో ఆయన చేకూర్చిన లబ్ధి ఇద్దాకి కానీ ఆ ఇద్దరికి, అది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకు కూడా ఒక్క పథకం వర్తించలేదు. కేవలం ఇద్దరే ఇద్దరు లబ్ధి పొందారు. అదే 2019 నుంచి 24 వరకు మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక 3000 మంది, ఒక్కరికి కూడా తగ్గకుండా 3000 మందికి అందించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఎవరైనా రాలేదు అంటే గ్రామంలో ఎవరినైనా అడగండి, తిరిగి చూసి అడగండి. ప్రతి ఇంటికి ప్రతి మనిషికి ఏదో ఒక పథకం వర్తించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది.
నా పేరు మందా శాంసన్ అన్న. నేను బొద్దికూరపాడు సర్పంచ్గా ఉన్నాను. నేను సర్పంచ్ అయిన తర్వాత మన పెద్ద బూచేపల్లి వెంకాయమ్మ గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయిన తర్వాత అంతకుముందు ఈ గ్రామానికి ఒక పని కూడా ఏం మంజూరు కాలేదు. మరియు జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయిన తర్వాత గత ప్రభుత్వంలో ఏ పనులు అయితే చేయకుండా మిగిలిపోయి ఉన్నాయో చింతలపాలెంలో ఈ టీడీపీ ప్రభుత్వం మాది అని చెప్పుకునే కమ్మపాలెంలోనే ఈ కలవట్లు లేక ఇబ్బంది పడతా ఉంటే పెద్ద జిల్లా పరిషత్ చైర్పర్సన్ నిధుల నుంచి 10 లక్షలు వెచ్చించి వాళ్ళకి 4 కలవట్లు కట్టి ఉన్నాము. అలాగే చంద్రపాలెంలో ఎస్సీ కాలనీలో పై మాదిపల్లె కింద మాదిపల్లిలో 15 లక్షలు పెట్టి సైడ్ డ్రైన్స్ సీసీ రోడ్డు నిర్మించున్నాము. అలాగే బొద్దికూరపాడు ఎస్సీ కాలనీలోనే మా పల్లెలోనే 40 లక్షలు సైడ్ డ్రైన్స్కి పెద్ద ఇచ్చున్నారు. బూచేపల్లి కుటుంబం పదవులతో పని లేకుండా, పదవులు ఉన్నా లేకపోయినా బూచేపల్లి కుటుంబం బొద్దికూరపాడికి ప్రతిసారి అండగానే ఉంటుంది.
వాళ్ళ గురించి ఎంత చెప్పినా బొద్దికూరపాడు మీద అది చిన్న విషయంగానే ఉండిద్ది. ఎందుకంటే బూచేపల్లి పుట్టింది, బూచేపల్లి వెంకయ్యమ్మ పుట్టింది ఈ ఊర్లోనే. పెద్ద ఆయన కానీ శివన్న కానీ బూచేపల్లి వెంకయ్యమ్మ కానీ మా ఊరు మా ఊరు అని ప్రతిసారి వాళ్ళు చెప్తానే ఉంటారు. ఏ చిన్న విషయం అయినా పోనీ ఏ చిన్న వ్యక్తి అయినా పార్టీతో సంబంధమే ఉండదు అసలు. వస్తే పలానా ఊరు మన ఊరే కదా మన ఊరు అని ఎమ్మటనే పలకరిస్తారు. నువ్వు ఆ పార్టీ నువ్వు ఈ పార్టీ అని ఎప్పుడు ఎవరిని ఏమి అనరు. ఎందుకంటే మన ఊరు వ్యక్తులు కాబట్టి పలకరిస్తారు. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా నాకు చెప్పండి, నేను చూసుకుంటా, అంతేగాని మీరు అనవసరంగా ఏ కొట్లాడికి వెళ్ళొద్దు, ఏదన్నా నాకు చెప్పండి అని అంటారు. అది వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ మంచితనం. కానీ ఇప్పుడు ఈ మధ్య కొంతమంది తెలిసి తెలియని వ్యక్తులు కొంతమంది చెప్పిన మాటలకి ఏదో అట్లా అనుకొని వాళ్ళని విమర్శించడం జరిగింది. కానీ బొద్దికూరపాడుకు వాళ్ళు చేసినంత పని ఎవరు చేయలేదు. వాళ్ళు చేయలేకపోతే, వాళ్ళు లేకపోతే బొద్దికూరపాడు అనే ఊరే సరిగా ఇలా ఉండేది కూడా కాదు.